మరి విఘ్నేశ్వరుడు పార్వతీదేవి యొక్క కుమారుడు కనుక శ్రీ మహావిష్ణువుకి మేనల్లుడు అవుతాడు మేనమామల ముద్దు మేలయిన ముద్దు ఓసారి ఎందుకో వైకుంఠానికి తీసుకెళ్లాడు మే మేనల్లుడు కదూ సంతోషంగా తీసుకెళ్లి అక్కడ సుదర్శన చక్రం పెట్టుకున్నాడు ఇది ఏమిటో బాగుందని తీసి తొండంలో కింద పెట్టి మింగేశాడు అయ్యబాబో ఇది శత్రు సంహారకమైనటువంటి సుదర్శన చక్రం దీన్ని మింగేశాడు పెళ్ళాడని ఎలా బయటికి తెప్పించాలో అర్థం కాక విష్ణువు మొట్టమొదట ఆ పిల్లాడి ముందు ఇలా చెవులు తీశాడు గుంజీలు తీస్తే మామయ్య అదేవిట అంత విచిత్రంగా కిందకి మీదకి ఊగుతున్నామని పడిపడి పక్కపక్క నవ్వాడు ఆ నవ్వడంలో పొలమారి లోపల ఉన్న సుదర్శన చక్రాన్ని పైకి కక్కాడు పైకి కక్కడానికి విష్ణువుకి సాధనంగా ఆనాడు గుంజీలు తీశాడు కనుక ఎవరు గుంజీలు తీస్తారో వాళ్ళని చూసి సంతోషించి అనుగ్రహిస్తూ ఉంటాడు ఇప్పటికీ మీరు పాండిచేరి వెడితే పాండిచేరి రోడ్డు రోడ్డు అంతా కూడా గుంజీలు తీస్తూనే కనబడతారు మీకు విఘ్నేశ్వరుడు యొక్క పూజ అంత తేలిక